Taste Daily. Taste the Daily.
Chittoor జిల్లా జీడి నెల్లూరు మండలం దేవళంపేటలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు అంటించడంతో ఎస్సీ సంఘాలు ఆందోళనకు దిగాయి. నిందితులను శిక్షించాలంటూ సర్పంచ్ గోవిందయ్య ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించారు. గ్రామస్తుల ఆందోళనకు మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి మద్దతు తెలిపారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని నారాయణస్వామి డిమాండ్ చేశారు. మరోవైపు ఎస్సీ సంఘాల ఆందోళన నేపథ్యంలో దేవళంపేట గ్రామంలో పోలీసులు భారీగా మోహరించారు. దేవళంపేట ఘటనపై సీఎంఓ కార్యాలయం ఆరా తీసింది. పరిస్థితిని ఏపీ హోంమంత్రి అనిత సమీక్షించారు. హోంమంత్రి ఆదేశాలతో కలెక్టర్ సుమిత్, ఎస్పీ తుషార్ డూడి దేవళంపేటకు వెళ్లారు. గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంబేద్కర్ విగ్రహాన్ని తెల్లని వస్త్రంతో కప్పేశారు. అలాగే గంగాధర నెల్లూరు, పూతలపట్టు ఎమ్మెల్యేలు థామస్, మురళీమోహన్ కూడా కలెక్టర్ ఎస్పీతో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చి గ్రామస్తుల ఆందోళనను విరమింపచేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని అడ్డుకునేందుకు కొందరు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే థామస్. ఈ ఘటన వెనుక ఎవరున్నా కఠిన చర్యలు తప్పవన్నారు.
ఎవడో సైకో, ఎవడో క్రిమినల్ దీన్ని కావాలని కమ్యూనల్ వైలెన్స్ తీసుకురావాలని చెప్పి కావాలనే చేస్తున్నారు. ఎందుకంటే ఈ నియోజకవర్గం ప్రశాంతంగా వెళ్తుంది, మంచి అభివృద్ధి బాటలో పోతుంది. అంటే పొలిటికల్ టెర్రరిస్టులు కొంతమంది కావాలని ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా పోతూ ఉండేదాన్ని చిచ్చు పెట్టాలని చెప్పేసి ఏది దొరకలేదు కాబట్టి ఇంకా అంబేద్కర్ గారిని ఆయుధంగా తీసుకున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా వాడిని పట్టుకుంటాము. పట్టుకొని ఏ పార్టీ అయినా కూడా కఠినంగా శిక్షించే దాంట్లో మేము ఎక్కడ కూడా వెనుకాడమని చెప్పి.
ఎస్సీ నియోజకవర్గాలను టార్గెట్ గా చేసుకుని కొందరు చిచ్చు పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
జరిగినటువంటి దుర్ఘటన చాలా బాధాకరం. ఎస్సీ నియోజకవర్గాలని టార్గెట్ చేసుకున్నటువంటి దుష్టులు కుట్రలు కుయుక్తులతో రాజకీయ సంక్షోభం సృష్టించాలన్నటువంటి దురుద్దేశం ఇందులో దాగి ఉంది. దాని వెనకున్నటువంటి రాజకీయ కుట్రలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. జనం మధ్య చిచ్చు రేపి చలిగాంచుకోవాలని చూస్తున్నారా? ఒక పెద్ద మనిషి, నువ్వు మాజీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పి వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ రాజకీయం చేస్తున్నారా? మీకు తెలియదా ఎవరు దోషే, ఎవరి ప్రోద్బలంతో చేశారో తెలియదా?
సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకునేందుకు ఆధారాలను సేకరిస్తున్నామన్నారు ఎస్పీ తుషార్ డూడి.
సీసీటీవీ వెరిఫై చేస్తున్నాము, మల్టిపుల్ టీమ్స్ పెట్టాము, ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ కూడా వచ్చేసాయి, డాగ్ స్క్వాడ్ కూడా పెట్టాము, మన క్లూస్ టీమ్ కూడా పని చేస్తున్నాయి, మల్టిపుల్ టీమ్స్ పెట్టడం జరిగింది. దాంట్ రిలేటెడ్ ఒకటి ఏంటంటే నా రిక్వెస్ట్ అందరితో రిక్వెస్ట్ అనుకోవచ్చు, వార్నింగ్ అనుకోవచ్చు, మిస్ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఎలాంటి స్ప్రెడ్ చేయకూడదు. టోటల్ ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. దాంట్లో ఎవరు చేశాడు, ఎందుకు చేశాడు, మోటివ్ ఏంటి అన్నీ బయటికి వస్తాయి. అది చేసిన తర్వాత మేము దాని మీద చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. ఖచ్చితంగా కన్విక్షన్ పడాలి, అది కూడా.